వైఎస్ఆర్ జిల్లా బి కోడూరు మండలం ఎం నరసింహాపురం గ్రామంలో రేనాటి పెద్ద పెంచలయ్య 20వ సంవత్సరీకం సందర్భంగా ఆయన జ్ఞాపకార్థం ఆయన గ్రామానికి చేసిన సేవలను కొనియాడుతూ మాజీ సర్పంచ్ వెంకట సుబ్బయ్య మరియు గ్రామ పెద్దలు వారి శ్రీమతి రేనాటి లక్ష్మీదేవి మరియు వారి కుటుంబ సభ్యులను గ్రామానికి ఆహ్వానించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీమతి కొంకుల విజయకుమారి రాంబాబు దంపతులు స్థానిక గ్రామ మహిళలకు చీర సారే పంచిపెట్టారు. అందరూ కలిసి సహబంతి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో రాధమ్మ, బ్రహ్మయ్య, వనిత, ప్రసాద్, హరిత, పెద్దయ్య మరియు కొంకుల శ్రీరాములు, కొంకుల రమణయ్య, కొంకుల రవి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నరసింహాపురం అంటే ఒక ప్రత్యేకతగా గుర్తుగా తేవాలా చేయాలని మా ఆయన పెంచలే పెద్ద కుమార్తె విజయ్ కుమార్ గారిని నేను మ్యారేజ్ చేసుకొని ఇక్కడే ఉన్నాను. కొద్ది కాలంలో ఇక్కడ నేను మ్యారేజ్ అయిన తర్వాత వచ్చి చూసి వెళ్ళా తెలియదు. ఈ ఊరి గురించి తెలిసిన తర్వాత ఇక్కడికి రోడ్డు అందు లేకుండా ఉంటే కూడా మేము 10 years back ఇక్కడ తార్ రోడ్డు కూడా శాంక్షన్ అవుతానే ఆ రోడ్డు కూడా వేపించడం కూడా జరిగింది. అదే రూపంలో ఈ మధ్య కాలంలో దేవాలయానికి చిన్న ప్రోగ్రాం ఉంటే దేవుని చుట్టూ కూడా ఆ స్టీల్ కూడా వేపివ్వడము, అందరి ఆదరణ కోసము మేము ఇక్కడ కూడా ఏదో ప్రత్యేకత చేయాలని ఉద్దేశం కాదు. ఇక్కడ మా భార్య గారు విజయ్ కుమార్ గారు ఇక్కడ పుట్టి పెరిగిన ఊరు కాబట్టి ఆ ఉద్దేశంతో ఇక్కడ చేస్తూ వచ్చాము. మా బావగారు చనిపోయి 20 సంవత్సరాలు అయినది. అదొక ప్రత్యేకతగా ఊర్లో అక్కా చెల్లెలు ఆడకూతురు అందరికీ మేము ప్రతి ఇంటికి చీర, జాకెటు, పసుపు కుంకుమ ఏర్పాటు చేద్దాము అనే ఒక ఉద్దేశంగా మేమందరం రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఊర్లో ఉన్న మహిళలందరూ, అక్కా చెల్లెలు అందరూ కూడా, పెద్దవారు అందరూ కూడా ఇక్కడ వచ్చి చీరలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మా గ్రామానికి ఎప్పుడు నువ్వు ఎప్పుడన్నా మిమ్మల్ని కలిసినప్పుడు చెప్తా ఉండేవాడిని, మా భార్య పుట్టినూరు, మా బావగారు అంటే మాకు ఎంతో గౌరవం, ఏదో ఒకటి మన ఊరికి చేద్దామని చెప్పేవాడిని. మేమందరము శ్రీరామనవమి రోజు దేవాలయంలో కూర్చొని దానికి ఎంత డబ్బైనా కూడా నేను పెడతానని చెప్పి మీరు ఆ రోజు ఒక్కటే మాటగా చెప్పినారు. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలన్నా మా గ్రామం తరపున, మా గ్రామ పెద్దల తరపున. ఖచ్చితంగా అన్నా మీరు ఏ స్థాయిలో ఉన్నా కూడా మమ్మల్ని గుర్తుంచుకొని ఈరోజు మా గ్రామానికి వచ్చి మమ్మల్ని ఈ రకంగా చూడడం అనేటువంటిది మేము జీవితంలో మర్చిపోలేమన్నా. మా పిల్లలకు కూడా చెప్తా ఉంటాం. మేము మా పెద్దవాళ్ళు ఇప్పుడు చాలామందికి మీ గురించి తెలుసు, కానీ ఇప్పుడు మేము మీరు వచ్చినారు కాబట్టి ఇంకా మళ్ళీ సార్ అంటే ఏంది, రాంబాబు అంటే ఏంది, వాళ్ళ అన్నదమ్ములు అంటే ఏంది, వాళ్ళందరూ కూడా ఏంటనేది మా పిల్లలకు కూడా తెలిసే అవకాశం వచ్చింది. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలన్నా, మీకు మీ కుటుంబ సభ్యులు.